సంగారెడ్డి రాక్ చర్చ్లో వైభవంగా జరిగిన గుడ్ ఫ్రైడే వేడుకలు. రెండు వేల సంవత్సరాల క్రితం మానవుల యొక్క పాప పరిహారార్థ బలిగా కలువరి సిలువలో మరణించిన యేసు ప్రభువుల వారు తిరిగి మూడోదినాన్ని లేస్తానని లేఖనం వాగ్దాన ప్రకారము మూడు దినముల తర్వాత ఆయన తిరిగి లేచిన పండుగని ఈస్టర్ పండుగగా క్రైస్తవులు ఆచరిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ దినం క్రీస్తు చనిపోయిన దినములు జ్ఞాపకం చేసుకుంటూ ఎంతో భక్తిశ్రద్ధలతో పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో ఉన్న సంగారెడ్డి రాక్ చర్చ్ సంఘంలో ఎంతో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు జరిగాయి. ఈ ప్రత్యేక పండుగలకు వందలాదిగా భక్తులు పాలు పొంది ప్రభువును పూజించారు. యేసుప్రభువు వారు కల్వరి సిలువలో మాట్లాడిన ఏడు ప్రత్యేకమైన మాటలను గూర్చిన ధ్యానాలు చేయటమే గాక సుమధుర సంగీత వాయిద్యాలతో గానాలు చేశారు. ఈ ప్రత్యేక పండుగ దినాన్న పాస్టర్ యేసు పాల్ గారు మాట్లాడుతూ ఇరవయో తేదీ ఆదివారం ఉదయం జరగనున్న ఈస్టర్ కార్యక్రమాలకు మందిరం సన్నద్ధమైందని తెలియజేశారు. వందలాదిగా భక్తులు రావాలని పిలుపునిచ్చారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో బ్రదర్ రాజుగారు, ప్రవీణ్ గారు, చిరంజీవి గారు, సురేష్ గారు, సొలోమోను గారు పెద్దలు పాలు పొందారు. ఈస్టర్ పండుగ రోజున చిన్నపిల్లల నృత్యాలు మరెన్నో ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయని ఈ ప్రకటనలు తెలిపారు.
మొట్టమొదటి తండ్రి మీరేం చేయొచ్చు క్షమించు మనుషులు ఎందుకంటే రాజ్యం, బలము, శక్తి, మహిమ ఎల్లప్పుడూ నీవే తండ్రి. ఆమేన్. మన తండ్రి
భూమిపై చూచింది మరి ఒకరు గేలి చేసినారు, పరిహాసమాడినారు, గేలి చేసినారు, పరిహాసమాడినారు.
వ్యాపారస్తుడైతే వర్ధిల్లడు. చెప్పట్లేదు, నా చెప్పిన వ్యాపారాలు పాడవుతాయి చెప్తున్నా, అందరూ చెప్పాలి గట్టిగా. నేను ఏం చెప్తుంది నమ్మాలి దేవుని మాట. క్రైస్తవుడు ఆర్థికంగా వారి కష్టం చేత వర్ధిల్లడు. ఆమె చెప్పండి ఒకసారి. ఆ లోకం సంఘానికి ఆయన ఇచ్చ ఇస్తున్న హెచ్చరిక ఏంటంటే, తండ్రిని మర్చిపోకండి, మనం కూడా దేవునికి మన ఆత్మలు అప్పగించగలిగే పరిస్థితులు వస్తాయి. క్రైస్తవ తండ్రినే మర్చిపోయాం అనుకోండి, ఏమీ చేయలేము. ఆ పరలోక తండ్రే చెప్పాడు, నాకు వేరుగా మీరేమీ చేయలేరని. ఈరోజు సంఘం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసు నామమున తండ్రిని మరువకుందుము గాక, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి వారిగా.
యేసయ్య నామములో సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాల్లో ఉంటున్న దేవుని బిడ్డలందరికీ కూడా, మా స్నేహితులకు, సహోదరులకు, అందరికీ, సహోదరులకి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం మరి నరావతారి ఈ లోకానికి వచ్చి మానవ పాప పరిహారార్థ బలిగా లోకంలో మరణించి తిరిగి లేస్తారని వాగ్దానం చెప్పిన రీతిగా ఆయన తిరిగి లేచాడు. మరి ఈ రోజు మరి ఆయన యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అద్భుతంగా మరి వందలాది మంది భక్తులతో గుడ్ ఫ్రైడే సెలబ్రేషన్ చేసుకున్నాం. రేపు ఆదివారం ఈస్టర్ పండుగ చేసుకుపోతున్నా ఆ పునరుత్థాన బలాన్ని, శక్తిని పొందుకోవడానికి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరు అందరూ వచ్చి ప్రభునందు ఆనందించాలని ప్రభు పేర మీకు మనవి చేస్తూ, మరొకసారి పట్టణ వాసులందరికీ, కార్యక్రమాన్ని చూస్తున్న వారందరికీ ఈస్టర్ మరియు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.